This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశ వ్యవసాయ ఎంత గొప్పగా జరుగుతుంది అనే దాని మీద అద్భుతమైన వర్క్షాప్ జరిగింది. ఈ వర్క్షాప్కి Coromandel vice president GV Subba Reddy గారు వచ్చారు. ఈ వర్క్షాప్ గొప్పతనాన్ని ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
G V Subba Reddy, Vice President, Coromandel International Limited. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఒక మహనీయులు వారు ఉన్నటువంటి నూట యాభై ఒక్క ఎకరాల పొలాన్ని వ్యవసాయ రంగానికి ఒప్పజెప్పినటువంటి నిష్ణాతులు. వారి పేరు మీదుగా జరిగినటువంటి ఈరోజు వారి జ్ఞాపకార్థం జరిగినటువంటి ఈ సమావేశంలో మనకి ప్రొఫెసర్ రమేష్ చంద్ర గారు రావటం, వారు అగ్రికల్చర్ వ్యవసాయం యొక్క ప్రయాణ తీరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి నేటి వరకు ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొన్నది, అన్నమో రామచంద్ర అన్నటువంటి భారతీయులకి ఇవాళ పట్టెడు అన్నం మనందరికీ పెట్టడమే కాకుండా ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసేటువంటి స్థితిలో మనం ఉన్నామంటే తల వంచి మనందరం కూడా మన రైతన్నలకు నమస్కారం పెట్టాలి. ఆయన ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఒడిదుడుకులు పడినా కరోనా టైంలో కూడా భారతదేశం యొక్క ప్రతిష్టని నిలిపినటువంటి ఏకైక వర్గం మన రైతన్నలది. అలాంటి రైతన్నల్లో వ్యవసాయంలో ఇవాళ ఉన్నటువంటి కష్టాలేంటి, రైతుల యొక్క ఆదాయాన్ని పెంచాలంటే ఎలాంటి మార్పుల్ని చేపట్టాలి, అది మార్కెటింగ్ రంగంలో కానీ వారికి కావలసినటువంటి ఇన్పుట్స్లో కానీ ఏ మార్పులు చేయాలి, వ్యవసాయం సుస్థిరంగా ఉండాలి అంటే ఇప్పుడు మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో దిగుబడులు తగ్గకుండా రాబోయేటువంటి తరాలకి మంచి భూమిని, అదేవిధంగా ఈ ఆహార భద్రతని ఎలా నెలకొల్పాలి, దానిలో భాగంగా మనం అనుసరించాల్సినటువంటి మార్గాలు అనేటివి ఏంటి అనేటువంటి మీద సుదీర్ఘంగా వారు వివరించారు. ఆ దాంట్లో ముఖ్యంగా భారతదేశంలో, ప్రపంచంలోనే కాకుండా భారతదేశంలో కూడా నీటి కొరత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం అంటే మొత్తము ఈ భూభాగం మీద మనకున్నది రెండు పర్సెంట్ భూమి మాత్రమే, కానీ మన దగ్గర ఉన్నటువంటి నాలుగు పర్సెంట్ మంచినీరు ఉంది. కానీ నీటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ఏ విధంగా అయితే ప్రతి ఎకరా నుంచి ఎక్కువ పంటను పండించాలనుకుంటున్నామో అదేవిధంగా ప్రతి బిందువు నీటితోటి ఎక్కువ పంటను ఎలా పండించాలనేటువంటి దృష్టి పెట్టాలని, ఇప్పుడు విచ్చలవిడిగా వాడుతున్నటువంటి రసాయనిక వాడకాలను తగ్గించి నేల యొక్క ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, దాంట్లో సేంద్రియ పదార్థాల యొక్క పాత్ర ఏంటి, జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడుకుంటూ క్రమేపీ రసాయనిక ఎరువులను ఏ విధంగా తగ్గించుకోవాలి, రైతు పెట్టుబడుల్ని తగ్గించి ఆదాయాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, మార్కెటింగ్ వ్యవస్థలో తీసుకురావాల్సినటువంటి మార్పుల గురించి, అదే కాకుండా ఈ పంట క్రాప్ ఇన్సూరెన్స్ మీద దాంట్లో ఉన్నటువంటి మార్పుల్ని ఏ విధంగా చేస్తే రైతులకు ఉపయోగపడుతుంది అనేటువంటి అన్ని విషయాల మీద కూలంకషంగా వారు వివరించటం, అదేవిధంగా రైతు ప్రతినిధులు, ప్రొఫెసర్లు అడిగినటువంటి పలు ప్రశ్నలకు కూడా చక్కని సమాధానాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ ఈ సమావేశం చాలా మంచి సమావేశం. ఇలాంటి రైతుకు ప్రయోజనం చేకూర్చేటువంటి ఏ కార్యక్రమాన్నైనా కూడా మీ అందరికీ తెలుసు, కోరమండల్ ఇంటర్నేషనల్ వారు ముందుగా ఉండి వారు అది అగ్రిటెక్ కానివ్వచ్చు, ఇలాంటి కేవీకేలలో ఇక్కడ హైదరాబాద్ స్థాయిలోనే కాకుండా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిల వరకు అన్ని కార్యక్రమాలలో కోరమండల్ ఇంటర్నేషనల్ వారు భాగస్వాములుగా పాల్గొంటున్నారు.